ఈ రోజు మనం తినే ఫుడ్స్లో ఏ ఏ ఫుడ్స్ మనకి గ్లూకోజ్ కింద మారుతాయో మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్గా ఏంటంటే మనం రోజు తినే రైస్ ఏదైతే ఉందో అది ఫైనల్గా ఏంటంటే మీకు గ్లూకోజ్ కింద మారుతుంది. అలాగే మనం తినే మిలెట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా గ్లూకోజ్ కిందే మారుతాయి. అలాగే మీరు ఎక్స్ట్రాగా తినే దోశలు కానీ, ఇడ్లీలు కానీ, ఉప్మా కానీ, చపాతీ కానీ, ఏదైనా సరే మీరు కార్బోహైడ్రేట్స్ తింటూ ఉంటే అది బ్రౌన్ రైస్ అవ్వచ్చు, గ్రీన్ రైస్ అవ్వచ్చు, పర్పుల్ రైస్ అవ్వచ్చు, రెడ్ రైస్ అవ్వచ్చు, ఏ రైస్ అయినా ఫైనల్గా అది కన్వర్ట్ అయ్యేది గ్లూకోజ్ కిందే. సో మీరు ఏంటంటే ఇలా కంటిన్యూస్గా కార్బోహైడ్రేట్స్ తినుకుంటూ తినుకుంటూ మార్చుకుంటూ, అంటే లైక్ నాకు షుగర్ తగ్గటం లేదు, నేను చపాతీకి మారిపోయాను, నాకు షుగర్ తగ్గటం లేదు, నేను ఎందుకంటే నేను అన్నం మానేశాను, ఓన్లీ వెజిటబుల్సే తింటాను, ఓన్లీ దుంపలే తింటాను, లేదంటే నేను రాత్రిపూట ఫ్రూట్స్ తింటున్నాను, గంటలని ఉలవలని లైక్ నేచురల్ ఫుడ్స్ అని చెప్పేసి, లేదంటే healthy laddus like dates laddus అని ఇవన్నీ తింటున్నారో అప్పుడు ఏంటంటే మీకు ఇలా కంటిన్యూస్గా గ్లూకోజ్ అనేది ఎక్కువైపోతుంది. ఎప్పుడైతే బ్లడ్లో గ్లూకోజ్ అనేది ఇలా ఎక్కువైపోతుందో అప్పుడు ఏం జరుగుతుందంటే మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది వస్తుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చిన వెంటనే మీకు ఏంటంటే కిడ్నీ హెల్త్ అనేది పాడైపోతుంది. అంటే లైక్ కిడ్నీ ఫ్లూయిడ్ రిటెన్షన్ చేసేస్తూ ఉంటుంది. అంటే లైక్ బయటికి ఉప్పు పంపించాల్సింది పోయి అది ఉప్పుని మళ్ళీ బ్లడ్లో కలిపేయడం చేస్తుంది. సో ఎప్పుడైతే ఇలాగ ఉప్పుని బ్లడ్లో కలుపుతుందో మీకు బీపీ రైజ్ అవుతుంది. ఆల్రెడీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంది, మీకు ఏంటంటే బ్లడ్లోని షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి. అప్పుడు ఏంటంటే ఈ ఆర్టరీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కొంచెం రిజిడ్గా అంటే లైక్ ఎలాస్టిసిటీ కోల్పోయి కొంచెం గట్టిగా తయారవుతాయి. దానికి తోడు ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల ఫ్లూయిడ్ రిటెన్షన్ రావడం వల్ల బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. సో ఇలా బ్లడ్ ప్రెషర్ పెరగడం, ఈ ఆర్టరీస్ గట్టిగా అయిపోవడం వల్ల మీకు అక్కడ ఏంటంటే డ్యామేజ్ అనేది జరుగుతుంది. ఆ డ్యామేజ్ని పోడ్చడానికి కొలెస్ట్రాల్ వెళ్ళి అక్కడ కూర్చుంటుంది. సో ఎప్పుడైతే కొలెస్ట్రాల్ వెళ్ళి అక్కడ కూర్చుంటుందో మీకు ఏంటంటే స్ట్రోక్ అనేది వస్తుందన్నమాట. సో ఇలా స్ట్రోక్ రావడానికి గల కారణం ఏంటంటే మనం రోజు తినే మిలెట్స్, చపాతీలు, దోశలు, ఇడ్లీలు, వడలు, బొండాలు, బజ్జీలు ఇవన్నీ కూడా అనమాట. సో మీరు ఏంటంటే ఏదైనా ఫుడ్ తినాలనుకున్నప్పుడు కార్బోహైడ్రేట్స్ ఎంత ఉన్నాయి, ప్రోటీన్ ఎంత ఉంది, ఫ్యాట్ ఎంత ఉందని చెక్ చేసుకొని తినాలి. నిజమైన నిజాలు తెలుసుకోవాలనుకుంటే మీరు ఏంటంటే ఇలా షార్ట్స్లో నేర్చుకోవడానికి అవ్వదు. నేను ఫుల్ వీడియోస్ చేశాను, ఆల్రెడీ టూ వీడియోస్ చేశాను ఈ కంప్లీట్ టాపిక్ మీద. మీరు కనుక ఇంట్రెస్ట్ ఉంటే Mr Madhav ఛానల్లోకి, యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి కార్డియాలజిస్ట్ గుండె డాక్టర్ అని చెప్పేసి ప్లేలిస్ట్ ఉంటుంది, అందులోకి వెళ్ళి అవి చూడండి. చాలా మంది అడుగుతూ ఉన్నారు మీరు ఎవరు అసలు ఇవన్నీ చెప్తున్నారని చెప్పేసి. నేను ఫంక్షనల్ లైఫ్ స్టైల్ కోచ్, కెనడాలో ఉంటాను. మీకు కనుక ఏమైనా క్రోనిక్ డిసీజెస్ ఉంటే ఒకవేళ మీరు హాస్పిటల్కి వెళ్ళినా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా అవి తగ్గకపోతే మేము ఏంటంటే న్యూట్రిషన్ ద్వారా అలాగే సప్లిమెంటేషన్ ద్వారా వాటిని రివర్స్ చేస్తాం. అంటే మేము రూట్ కాజెస్ మీద వర్క్ చేస్తాం అనమాట, సిమ్టమ్స్ మీద కాదు. సో ఫైనల్గా అసలు ఆ ప్రాబ్లమ్కి రూట్స్ ఎక్కడ ఉన్నాయని చెప్పి వాటిని ఫిక్స్ చేయడం ద్వారా మీ యొక్క ప్రాబ్లం అనేది ఫిక్స్ అవుతుంది.